ఢిల్లీలో రెండో రోజు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఉదయం కురిసిన భారీ వర్షానికి ఢిల్లీ విమానాశ్రయ ఒకటో టెర్మినల్ పైకప్పు కూలి కింద ఉన్న కార్లపై పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా ఎనిమిది మంది గాయపడ్డారు. రూఫ్ షీట్, సపోర్ట్ బీమ్లు ధ్వంసమయ్యాయి. వెంటనే అక్కడకు చేరుకున్న ఢిల్లీ అగ్నిమాపక దళాలు సహాయక చర్యలు చేపట్టాయి. టెర్మినల్ ఒకటి నుంచి అన్ని విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశారు. ముందు జాగ్రత్త చర్యగా చెక్ ఇన్ కౌంటర్లను మూసివేశారు. దేశీయ విమాన సేవలు మాత్రమే జరిగే టెర్మినల్ ఒకటిలో సర్వీసులను మధ్యాహ్నం రెండు గంటల వరకు రద్దు చేసినట్లు ఢిల్లీ విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. పైకప్పు కూలిన ఘటనను స్వయంగా పర్యవేక్షిస్తున్నామని, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశ రాజధానిలో కురుస్తున్న భారీ వర్షాలతో అనేక ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. ఐటీఓ వద్ద రోడ్లపై మోకాళ్ల లోతు వర్షపు నీరు చేరడంతో వాహనాలు ముందుకు కదల్లేక మొరాయించాయి. యమునానగర్ వద్ద కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అరబిందో రోడ్డు వద్ద రహదారి బ్లాక్ అయింది. చాలామంది పాఠశాల విద్యార్థులు ఇళ్లకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. మూల్చంద్ ఏరియాలో అంబులెన్స్ సహా కొన్ని వాహనాలు నీటిలో చిక్కుకుపోయాయి. సాకేత్ మెట్రో వద్ద వాహనాలు పూర్తిగా నీట మునిగాయి. ఇండియా గేట్ వద్ద స్థానికులు వానను ఆనందంగా ఆస్వాదించారు. ఢిల్లీలో నిన్నటితో కలిపి ఇవాల్టి సమయ ఉదయానికి నూట యాభై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇన్ని రోజులు ఢిల్లీ వాసులు వేడితో అల్లాడగా వర్షాల కారణంగా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరో రెండు మూడు రోజుల్లో నైరుతి రుతుపవనాలు ఢిల్లీని తాకనున్నట్లు ఐఎండీ తెలిపింది.